కొంతమంది మందిరానికి వస్తున్నా కానీ ఎందుకు మందిరంలో ఉన్న దీవెన అనుభవించలేకపోతున్నారో తెలుసునా? మందిరానికి రావడానికి వస్తున్నారు, కానీ ఇంకా వారి జీవితంలో ఆశీర్వాదం లేదు, దీవెనలు లేవు. అదే మోడుబారిపోయిన జీవితం, అదే ఆశీర్వాదాలు లేని బ్రతుకు, శాపం పోదే. ఎన్ని తరాల నుంచి దేవుని మందిరానికి వచ్చినా, జీవము కలిగిన దేవుని సంఘములో ఎన్ని సంవత్సరాలు కూర్చొని దేవుణ్ణి ఆరాధించినా ఆ మోడుబారిపోయిన జీవితము, ఆ మొద్దుబారిపోయిన అనుభవాలు వారి జీవితంలో నుంచి పోవట్లేదు. తరతరాల నుండి వెంటాడుతున్న ఆ శాపము ఏదైతే ఉందో అది విడిచిపోవట్లేదు. అదే సమస్యలు, అవే బాధలు, అవే ఇరుకులు, అవే ఇబ్బందులు, అవే ప్రతికూలమైన సందర్భాలు, అవే వారి జీవితంలో అనారోగ్యాలు, అదే వేదన, అదే బాధ, అదే సమస్య ఎందుకు వారి జీవితాల్లో ఇంకా ఏలుబడి చేస్తుంది? మందిరానికి రావట్లేదా? వస్తున్నారు. ఛార్జీలు పెట్టుకొని వచ్చేవారు ఉన్నారు, ఆటోలు కట్టుకొని వచ్చేవారు ఉన్నారు, బండి మీద వచ్చేవారు ఉన్నారు. కాలినడకన ప్రయాసైనా సరే, ఆరోగ్యం సహకరించకపోయినా దేవుని మందిరానికి క్రమంగా వస్తున్నప్పటికీ ఎందుకు మనం దేవుని యొక్క అద్భుతాలు చూడలేకపోతున్నామంటే, వస్తున్నాం, వచ్చేటప్పుడు మనసులో అపవిత్రతను కూడా నింపుకొని మనం వస్తున్నాం. అపవిత్రతను మన మనసులో పెట్టుకొని మందిరంలోకి వస్తున్నాం. దేవుడు ఏమన్నాడు? పరిశుద్ధమైన స్థలముకు వచ్చేటప్పుడు నువ్వేం విప్పి రావాలి? నీ చెప్పులు విప్పి రావాలి. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? చెప్పులు వేసుకొని, మీరు అడగవచ్చు, పాస్టర్ గారు మా కాళ్ళకి చెప్పులేమి లేవు కదా, పోనీ మీకు ఏమైనా కనపడుతున్నాయా? మీకు ఎక్కడైనా కనపడుతున్నాయా చెప్పులు? అన్నీ బయట విడిచి వచ్చాం. కానీ ప్రభువు చెప్తున్నాడు, చెప్పులంటే భౌతిక సంబంధమైన చెప్పుల గురించి కాదు ప్రభు ఈ రాత్రి మాట్లాడుతుంది. నీ అపవిత్రత అనబడిన చెప్పులు నువ్వేం చేయాలా? బయట విడిచిపెట్టాలి. భౌతిక సంబంధమైన చెప్పులతో కాదు దేవునికి పని. అపవిత్రతతో కూడి ఉన్న నీ మనస్సును నువ్వేం చేయాలా? బయటపడే, బయటపడే. ఎంతకాలం అపవిత్రతలో నువ్వు మునిగి తేలుతూ ఉంటావు? ఆ అపవిత్రత నీ జీవితంలో ఉంచుకొని ఆ అపరిశుద్ధమైన కార్యాలు, అపవిత్రమైన కార్యాలు, దేవునికి అసహ్యాన్ని పుట్టించే ఆ కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి నీ మనసులో ధరించుకొని ఎంతకాలం నువ్వు మందిరంలో కూర్చుంటావు? అందుకే దేవుని వాక్యము నీ హృదయంలో పట్టట్లేదు. దేవుడు అంటాడు, ఎంతో భారముతో, ఎంతో ఆశతో నీ హృదయంలో దేవుని వాక్యాన్ని నింపాలని దేవుడు ఆశపడుతున్నా కానీ ఆ వాక్యము నీ హృదయంలో నింపబడట్లేదు. అహంకారం అనబడిన చెప్పులను బయట విడిచి రావాలి. గర్వము అనబడిన చెప్పులను మనం బయట విడిచి రావాలి. మన జీవితంలో ఉన్న అపవిత్రమైన ఉద్దేశాలు, అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన కార్యాలు ఏవైతే మన మనసులో దాగి ఉన్నాయో అవన్నీ కూడా ద్వార బంధము బయట విడిచిపెట్టి మనం ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడడం ప్రారంభిస్తాడు.